హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిగా విరించి ఆసుపత్రి చైర్పర్సన్, ప్రముఖ సంఘ సేవకురాలు మాధవీలత కొంపెల్లను పార్టీ అధిష్టానం ప్రకటించింది. గత ఏడాది నుంచే ఆమె హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని పలు శాసనసభ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ పలు సామాజిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నారు. పూజలు, హోమాలు పెద్ద ఎత్తున నిర్వహించి స్థానిక ప్రాంతాల ప్రజలకు దగ్గరయ్యారు. 2 దశాబ్దాలుగా నరేంద్ర మోడీని ఆదర్శంగా తీసుకున్న ఆమె పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహించారు. యాకుత్పుర శాసనసభ నియోజకవర్గంలోని సంతోష్ నగర్ స్వస్థలమైన ఆమె నిజాం కాలేజీ నుంచి ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశారు. పలు సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించారు. నిజాం కాలేజీలో విద్యార్థి దశ నుంచే స్టూడెంట్ నాయకురాలుగా వ్యవహరించారు. అలాగే సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్, నాగర్ కర్నూలు నుంచి పోతుగంటి భరత్, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, భువనగిరి నుంచి నర్సయ్య గౌడ్లను అభ్యర్థులుగా బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది.